ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఆధార్ కార్డు ఉన్న వారందరికీ కేంద్రం గుడ్ న్యూస్. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకెవరైనా సరే ఛానల్లో సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం. సోషల్ మీడియా అందుబాటులోకి వచ్చిన కానుంచి ఎన్నో పుకార్లు వైరల్ అవుతున్నాయి. ఇక జనాలు అయోమయంలో పడేస్తున్నాయి. దీంతో చాలా మంది వాటిని నమ్మి జనాలు కంగారు పడిపోతున్నారు. అయితే ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ అధికారం రావడంతో పలు హామీలు నెరవేర్చిన సంగతి కూడా తెలిసిందే. అయితే ఇందులో మహాలక్ష్మి పథకం ఒకటి. దీనికి మహిళలు, ట్రాన్స్జెండర్స్, యువతులు ఆధార్ కార్డు చూపించి ఫ్రీ టికెట్ ను తీసుకొని ప్రయాణించాల్సి అయితే ఉంటుంది. అయితే కొద్ది రోజుల్లో ప్రతిదానికి ఆధార్ కార్డు పరిగణలోకి తీసుకొని ఖచ్చితంగా చూస్తున్నారు. అయితే మహాలక్ష్మి స్కీమ్ వచ్చిన కానుంచి పలు రకాల పుకార్లు ఎక్కువయ్యాయి. ముఖ్యంగా ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోకపోతే ఫ్రీగా ప్రయాణించలేరని ఎన్నో పుకార్లు వచ్చాయి. ఇక ఇప్పుడు ఆధార్ కార్డు ఏదైతే అప్డేట్ కనుక చేసుకోకపోతే చెల్లకుండా పోతాయని వార్త సోషల్ మీడియాలో షేక్ చేస్తుంది. దీంతో జనాలంతా టెన్షన్ పడుతున్నారు. ఈ క్రమంలో తాజాగా UIDAI అనగా ఒక క్లారిటీ అయితే ఇచ్చింది. ఆధార్ కార్డు వివరాలు ఆన్లైన్లో ఉచితంగా అప్డేట్ అయితే చేసుకోవచ్చని, అలాగే ఈ గడువు జూన్ 14 వరకు అయితే పొడిగించామని తెలిపారు. అలాగే ఆధార్ వివరాలు అప్డేట్ చేసుకోనప్పటికీ కార్డు చెల్లుతాయని వెల్లడించారు. సోషల్ మీడియాలో వచ్చే వదంతులు నమ్మకండి అంటూ ప్రజలకు కాస్త ఊరటనిచ్చారు. మొత్తానికి ఊహించని విధంగా మరోసారి గడువు పొడిగించారు. ఇవి అన్ని కూడా నమ్మవద్దు, కార్డులు కూడా చెల్లుతాయని చెప్పేసి కేంద్రం మరోసారి అయితే ఆధార్ కార్డు ఉన్న వారికి అయితే గుడ్ న్యూస్ అయితే అందించారు.